నిన్నటి రోజు కళ్యాణదుర్గంలో ఒక పక్క ఎంపీ అభ్యర్థి టీడీపీ అంబికా లక్ష్మీనారాయణ గారిని, రెండో పక్క అమిలినేని ఒక కాంట్రాక్టర్, బడా కాంట్రాక్టర్ అయినటువంటి సురేంద్ర బాబు గారిని పక్కన కూర్చోపెట్టుకుని మధ్యలో గౌరవనీయులైన తలారి రంగయ్య గారి గురించి చాలా నీచంగా మాట్లాడడం జరిగింది. కాలవ శ్రీనివాసులు గారు, మీరు అక్కడికి వెళ్ళి కళ్యాణదుర్గంలో బోయలు రంగయ్య గారికి ఓటేయద్దని చెప్తున్నారు. అదే రాయదుర్గంలో మీరు నేను బోయవాడు, నా బోయలంతా నాకు సహకారం చేయని చెప్పేసి నువ్వు రాయదుర్గంలో ప్రచారం చేసుకుంటున్నావు. ఇది ఏ విధంగా నీకు అది తెలుస్తుందయ్యా? నువ్వు అక్కడికి వెళ్ళి వేయొద్దని చెప్తున్నావు, ఇక్కడ వచ్చి నువ్వు బోయడని చెప్పుకుంటున్నావు. అంటే ఏ విధంగా బోయలు నిన్ను నమ్మాలి? ఏ విధంగా నిన్ను ఆదరించాలి బోయలు ఇక్కడ? నువ్వు అభివృద్ధి గురించి నువ్వు మాట్లాడుతున్నావు కదా, రాయదుర్గంలో ఇంతమంది బోయలు ఉన్నారు. 2014లో ఒక బోయడు అని చెప్పేసి నువ్వు గెలిచినావు ఇక్కడ. నువ్వు బోయలకు ఏం చేసావు రాయదుర్గంలో? ఒక మండలానికి కానీ ఒక గ్రామానికి కానీ, మడనల్లి అనే గ్రామంలో దాదాపు 90% బోయలు ఉన్నారు. అక్కడ నువ్వు కనీసం రోడ్డు కాక గ్రావెల్ కూడా వేపిలే. కానీ రంగయ్య గారు చొరవతో ఆ గ్రామానికి ఇప్పుడు తార్ రోడ్డు వేయడం జరిగింది. అంటే రంగయ్య గారిని విమర్శించే ముందు ఒక్కసారి నీ గురించి నువ్వు ఆలోచన చేసుకో. నువ్వు ఏ స్థాయి నుంచి ఇక్కడికి వచ్చావు ఆలోచన చేసుకో. నువ్వు కూడా గతంలో ఎంపీగా ఉన్నావు కదా, అలాగే మినిస్టర్గా కూడా పనిచేసావు కదా. ఎంతమంది నువ్వు బోయల్ని నువ్వు పైకి తీసుకొచ్చావు? ఎంతమంది బోయల గురించి నువ్వు ఆలోచన చేసావు? అలాగే మన ఎంపీ గారు మన ఎస్టీ గురించి పార్లమెంట్లో ఆయన ఎంతో చాకచక్యంగా, ఎంతో తెలుగుపరుడైన ఆయన చాలా చాలా చక్కగా ఎస్టీ గురించి వివరణ ఇవ్వడం జరిగింది. అలాగే నువ్వు ఏం మాట్లాడావు, ఏం చేసావు? ఓన్లీ చంద్రబాబు లోకేష్ భజన చేసుకుంటూ ఈ రాయదుర్గం సీటు కూడా నీకు కన్ఫర్మ్ లేకపోతే నువ్వు చంద్రబాబు కాలు పట్టుకుని, అలాగే లోకేష్ కాలు పట్టుకుని నువ్వు రాయదుర్గం సీట్ సంపాదించుకున్నావు. ఇది గుర్తుపెట్టుకో. నీకు ఇక్కడ రాయదుర్గం సీట్ ఇచ్చే కూడా వారికి సముఖముఖ లేదు. ఎందుకంటే 2019లో ఇదే బోయలో నిన్ను చిత్తు చిత్తుగా ఓడించారు. ఇది గుర్తుపెట్టుకొని నువ్వు మర్చిపో. ఇంకొకసారి కానీ మచ్చలేని తలారి రంగయ్య గారి గురించి కానీ, బోయల వాల్మీకుల గురించి కానీ నువ్వు మాట్లాడే అర్హత నీకు లేదని చెప్పేసి మేము ఈ బొమ్మనహాల్ మండలం వాల్మీకుల బోయల నుంచి హెచ్చరిస్తున్నాము. జై వాల్మీకి!
జై వాల్మీకి!
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.